హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా! నేను కూడా బాగున్నాను. టుడే వ్లాగ్‌లో అయితే నేను మార్నింగ్ మార్నింగే రాగి దోశ వేశాను. ఫస్ట్ టైం వేశాను. కానీ చాలా బాగొచ్చాయి. రాగులనైతే నేను నైటే నానబెట్టేసుకున్నాను. పప్పు కూడా మిక్స్ చేసుకుని అది ఎలా నానబెట్టుకున్నాను అనేది అయితే మీకు డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. ఇంకా థంబ్‌నెయిల్ విషయానికొస్తే మీకు లాస్ట్‌లో చెప్తాను ఏంటనేది. ఇప్పుడైతే మీరు స్కిప్ చేసేయకుండా అయితే వీడియో చూసేయండి. ఇంకా మేము ఇక్కడ లోకల్ స్టోర్‌లో ఏం గ్రోసరీ తెచ్చుకున్నాం అనేది కూడా మీతో షేర్ చేస్తాను. ఇదైతే సండే వ్లాగ్. రాగులనైతే చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ అయిపోయింది ఇంట్లో, దానికోసం బయటకెళ్ళాలి. కానీ ఇప్పుడైతే మాకు అంత ఇంట్రెస్ట్ లేదు. ఆఫ్టర్‌నూన్ వెళ్దాంలే అని చెప్పేసి నా దగ్గర బటర్ ఉంటే బటర్‌తో వేసాననమాట. బటర్‌నైతే ముందుగా అయితే జస్ట్ వేడి చేశాను లైట్‌గా కరగడానికి. ఇంకా దాన్ని యూజ్ చేసుకుని అయితే దోశలు వేసాననమాట. చాలా క్రిస్పీగా వచ్చినాయి పల్చగా వేస్తే. ఇంకా పిల్లలు కూడా తింటారు కాబట్టి నేనైతే కొన్ని మందంగా కూడా వేశాను. ఇంకా దోశలు వేసి ఇడ్లీ కూడా ట్రై చేశాననమాట. ఇడ్లీకి అయితే ఎలా వస్తుందో చూద్దామని చెప్పేసి. అయితే ఇడ్లీ రవ్వ అయితే ఏం యాడ్ చేయలేదు. సేమ్ దీన్నే ఇంకా ఇడ్లీలాగా కొంచెం బటర్ అయితే యాడ్ చేశాను ఇడ్లీ ప్లేట్స్‌కి. మళ్ళీ వస్తాయో రావో ఇడ్లీ అని చెప్పేసి. ఇంకా సండే సండే అయితే చాలా బద్ధకంగా ఉంటుంది నాకైతే. చాలా మందికి అలా ఉంటుందనుకుంటా. అందుకే మార్నింగ్ వేయాల్సిన టిఫిన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది అప్పుడు వేస్తున్నాను. మా పిల్లలు కూడా లేట్‌గానే లేసారు. సో నేను కూడా లేట్‌గానే లేసాను. అంత లేట్‌గా లెగిస్తే అసలు పనులే అవ్వవు. ఎప్పుడు మార్నింగ్ లేచామంటేనే అసలు పని అయిపోతుంది, ఫ్రీగా ఉంటుంది, చక్కగా టైం పాస్ అవుతుంది, డే కూడా ఎక్కువ ఉన్నట్టుంటుంది. కొంచెం లేట్‌గా లేచామనుకోండి ఇలానే లేట్ లేట్‌గా అవుతాయి అన్నీ. సండే కూడా త్వరగా అయిపోతుంది. మళ్ళీ మండే వస్తుంది. పిల్లలకి బాక్సులు అన్నీ చ- హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇంకా ఈ బద్ధకం వల్ల లేట్‌గా లెగడం వల్ల మార్నింగ్ టిఫిన్ బదులు ఆఫ్టర్‌నూన్ టిఫిన్ చేయాల్సి వస్తుంది. పిల్లలు కూడా అండ్ మేము కూడా. మళ్ళీ వాళ్ళు దోశలు తింటారో లేదో అని చెప్పేసి మళ్ళీ ఇడ్లీ వేశాను వాళ్ళ కోసం. అసలు టిఫిన్ విషయానికొస్తే అన్ని టిఫిన్స్‌లో కల్లా ఇడ్లీ చాలా ఈజీ అనమాట. నైట్ పిండి రుబ్బేసుకొని పెట్టేసుకొని మార్నింగ్ ఇడ్లీ వేసేసుకుంటే అయిపోతుంది. కానీ అన్నింటికంటే డబల్ వర్క్ కూడా దీనికే ఉంటుంది. అన్ని ప్లేట్లు వాష్ చేయాలా? ఆ ఇడ్లీ ప్లేట్లన్నీ వాష్ చేసే బదులు ఒక్క దాంట్లో ఉప్మా చేసుకుని తినేస్తే హాయిగా నాలుగు ప్లేట్లు ఒక కళాయితో అయిపోద్ది అనిపిస్తుంది. అందుకే లక్కీగా ఇక్కడ ఇడ్లీ వేసినా కూడా సరిగ్గా రావట్లేదు. సర్లే అని చెప్పేసి నేను ఆపేసాను. ఇంకా.
కానీ రాగులతో ఏస్తే మంచిగొస్తదేమో అని చూద్దామని జెప్పేసి వేశాను. పిల్లలు గూడా తింటే మళ్ళీ మళ్ళీ వేద్దామని జెప్పేసి. కానీ బాగానే వచ్చాయి. సాఫ్ట్‌గానే ఉన్నాయి. పర్వాలేదు ఇలా వీక్‌లో ఒకసారయితే చేసేసి ఇవ్వచ్చు. మంచిగా హెల్తీగా ఉంటుంది పిల్లలకు కూడా అని జెప్పేసయితే అనిపించింది. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే మా ఆయనకి పెట్టేశాను. ఆ తర్వాత నేను పిల్లలు కలిపి తినేసామనమాట. తినేసి ఇంకా పిల్లలైతే పడుకున్నారు. ఈవినింగ్ లేచారు. ఆ టైంకైతే ఇంకా షాప్‌కైతే బయలుదేరాము. బయటకెళ్తున్నామంటే ఫస్ట్ అసలు వెదర్ ఎలా ఉందో చూసి మేము స్టార్ట్ అవుతాము. కానీ ఇవాళ ఏంటో చూడలేదు. ఇంకా బయటకొచ్చి చూస్తే చీకటయిపోయింది. అప్పటికి ఫోర్ థర్టీనే అయింది. ఇంత డార్క్ అయిపోయింది. ఇంకోటేంటంటే గాలి కూడా బాగొస్తుందనమాట. ఇలా ఉంటే పిల్లల్ని ఎక్కువ తీసుకురాము. మా వారొక్కరే ఎళ్ళొచ్చేస్తారు. కానీ ఇంక చూసుకోకుండా వచ్చాము. ఇంకా బయటకొచ్చాక వీళ్ళైతే ఆగరనమాట. మళ్ళీ వెనక్కెళ్ళామంటే ఇంక గోల గోల చేస్తారు ఈ పిల్లలు. సరే అని చెప్పేసి వెళ్ళి కావాల్సినవి తీసుకుని అయితే వెంటనే వచ్చేసాము ఇంటికి. ఇప్పుడు మేము తెచ్చుకునేవి మీకు ఎంతెంత కాస్ట్ పడతాయి ఇక్కడ అని చెప్పేసి మీకు చెప్తాను చూడండి. ఈ పియర్స్ ఉన్నాయి కదా! ఇవొచ్చేసి టూ యూరో అంటే టూ హండ్రెడ్ అలా పడుతుంది మన ఇండియన్ కరెన్సీలో. స్వీట్ పొటాటో అయితే ఒకటి వన్ యూరో అనమాట. అవి రెండు కలిపి టూ హండ్రెడ్ అలా పడుతుంది. ఈ మిల్క్ వచ్చేసి పిల్లలకనమాట. అభికి కౌ మిల్క్ ఎలర్జీ ఉంది. సో, సోయా మిల్క్ తీసుకొస్తున్నాము. అది two point seven five euro. ఇంకా ఈ చికెన్ వచ్చేసి ఈ chicken legs two for six అనమాట. సిక్స్ హండ్రెడ్ అలా పడుతుంది. అంటే అప్రాక్స్‌గా వన్ హండ్రెడ్ వేస్తున్నాను. వన్ హండ్రెడ్ చేంజ్ ఉంది యూరోకి. అండ్ డైపర్స్ అయితే త్రీ హండ్రెడ్ అలా పడుతుంది. అండ్ ఆనియన్స్ అయితే నెట్ వచ్చేసి వన్ యూరో అలా పడుతుంది. అంటే టైప్స్ ఉంటాయన్నమాట. కొంచెం పెద్ద సైజు అలా వాటిని బట్టి కాస్ట్ ఉంటుంది. ఇదైతే యోగర్ట్ అనమాట. ఇక్కడ కర్డ్ మనం పెరుగుని చేసినా సరే అవ్వదు. సో, మేము అదే యూజ్ చేస్తాం యోగర్ట్. అదొక త్రీ యూరో అలా పడుతుంది. మాకైతే ఎక్కువ కాస్ట్ అనిపించేదైతే బనానాసేనమాట. అవి నాలుగైదు అరటిపళ్ళు వచ్చేసి ఇక్కడ రెండు వందల యాభై అలా పడుతుంది. మనకైతే ఒక హాఫ్ గెల వచ్చేస్తుంది కదా! ఇంకా ఇక్కడ నాకు నచ్చే విషయం ఏంటంటే డేట్ అయిపోతుంది ఇవాల్టితో అనే దానికైతే ఇలా ఆఫర్‌లో పెట్టేస్తారనమాట. ఆఫ్ ఫిఫ్టీ పర్సెంట్‌కి అలా ఇచ్చేస్తారు. సో, కొన్ని అవసరమైనవి కూడా తెచ్చుకుంటాను నేనైతే. వాటిలో కూడా చాలామంది తీసుకుంటారు. ఇంక ఈ పప్పు వచ్చేసి హాఫ్ కేజీ వన్ యూరో అలా పడుతుందనమాట. హండ్రెడ్ రూపీస్ అలా. ఇక్కడ పప్పులన్నిట్లో ఇదొక్కటే దొరుకుతుంది మాకు లోకల్లో. మిగతావన్నీ కూడా ఇండియన్ షాప్‌లో తెచ్చుకోవాలి. ఇంకా ఇవి మేము తెచ్చినవన్నీ కూడా మాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ యూరో అలా అయితే అవుతుంది. ఒక టూ వీక్స్‌కి గానీ అలా. ఇక్కడ వోచర్స్ లాగా అలా ఇస్తారనమాట. కొన్నిసార్లు మనం బిల్ చేసినప్పుడు వోచర్స్ వస్తాయి. థర్టీ ఫైవ్ యూరో చేస్తే ఫైవ్ యూరో ఆఫర్ వస్తుందనమాట. సో, మేము ఎప్పుడు వెళ్ళినా ఒక థర్టీ ఫైవ్ అయితే ఎగ్జాక్ట్‌గా చేస్తాము. కానీ ఎక్కువ ఏమన్నా అవసరమైనప్పుడు మాత్రం ఫిఫ్టీ, సిక్స్టీ అలా అవుతుంది. అప్పుడు కూడా మనకి ఒక టెన్ యూరో అలా ఆఫర్ వస్తుంది. ఇంకా అన్నింటికంటే ఆయిల్ చెప్పలేదు కదా! కుకింగ్ ఆయిల్ వచ్చేసి మనకి one litre one and half euro అలా పడుతుందనమాట. ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ఎవరైనా ఇక్కడికి రావాలనుకునే వాళ్ళున్నా, మీ ఫ్యామిలీస్‌లో ఎవరైనా వచ్చే వాళ్ళున్నా, ఇక్కడ సరుకులు గానీ ఏమన్నా ఎలాంటి కాస్ట్ ఉంటాయనేది కొంచెం డౌట్ అయితే ఉంటుంది కదా! సో, ఎవరో ఒకరికి యూజ్ అవుతుందని ఇలా నార్మల్‌గా చిన్నగా అయితే చెప్పాననమాట.
మీకు ఇంకా ఇక్కడ ఐర్లాండ్ గురించి కానీ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా చెప్పడానికి ట్రై చేస్తాను. అంటే ఇక్కడ వెదర్ గానీ, స్టూడెంట్స్‌కి గానీ, ఇంకా ఇక్కడ అసలు కల్చర్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఇంకిక్కడొచ్చేసి త్వరగా ఎందుకు తింటున్నామంటే చాలా ఆకలితో ఉన్నామనమాట. మార్నింగ్ టిఫిన్ ఒకటే చేసాము. తర్వాత ఇంకా ఏం తినలేదు, పిల్లలు పడుకున్నారు. ఇంకా నేను చేద్దామన్నా అక్కడి నుంచి లేచినా అభి లేచి ఏడ్చేస్తాడనమాట. ఇంకా అలానే అక్కడ ఏవో ఒక స్నాక్స్ అయితే ఉన్నాయి ఇంట్లో అని చెప్పేసి ఇంకా ఏం చేయలేదు. ఎర్లీగా వంట చేసేద్దాంలే అని చెప్పేసి. ఇంకా ఇవన్నీ సర్దుతూ ఉంటే ఫ్రిడ్జ్‌లో అయితే మష్రూమ్స్ టైం అయిపోతుందనమాట. ఇక్కడ ఏంటంటే డేట్ అయిపోతుంది అంటే ఆ టైంకే పాడవుతాయి అన్నీ గూడా. మిల్క్ గానీ, ఎగ్స్ కానీ ప్రతీది గూడా ఏ రోజైతే లాస్ట్ డేట్ ఉందో ఆ రోజే పాడైపోతాయి అదేంటో గాని. ఇంక సరే వీటిని కూడా ఏమన్నా చేసేద్దాం ఇప్పుడని చెప్పేసి ఇంకా నేను రసం పెట్టేసి ఇది ఫ్రై చేసేద్దాం అనుకున్నాను. ఇంక ఇవన్నీ సర్దే ముందు కొంచెం ఎనర్జీ రావాలని చెప్పేసి ఒక బనానా అయితే తినేసాను. అటునుంచి అటే చిప్స్ కూడా తింటూ ఉన్నాను మధ్య మధ్యలో. పిల్లలు కూడా బనానాస్ తిని ఇంకా ఆడుకున్నారు ఆ గ్యాప్‌లో. ఇంకేమన్నా తెచ్చుకున్నప్పుడు ఎక్కడియి అక్కడ పెట్టేసి తర్వాత సర్దుకుందాంలే అనుకున్నామంటే అది నెక్స్ట్ డేకి డబల్ వర్క్ అవుతుందనమాట. కొంచెం పిల్లలు అల్లరి చేసినా, ఏమన్నా లేట్ అవుతుంది అనుకున్నా సరే కొన్ని కొన్ని అయితే నేను అప్పటికప్పుడే సర్దేసుకుంటాను. అందుకే ఏమన్నా డబ్బాల్లో వేయాల్సినవి గానీ, బాక్సులో పెట్టాల్సినవి గానీ ఏమన్నా ఉంటే పెట్టేస్తున్నాను. ఇంకా వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇలా కొంచెం స్లోగా చేస్తున్నాను. వీడియో తీయకపోతే మాత్రం చాలా స్పీడ్ స్పీడ్‌గా చేసేస్తాననమాట. ఇంక ఇవన్నీ పెడుతూ ఉన్నాను. మా వారు వచ్చేసి చికెన్ లెగ్స్ ఉన్నాయి కదా, ఫ్రై చేసుకుందాము ఆయిల్ లేకుండా అన్నారు. అంటే నిన్ననే మేము తిన్నామనమాట. ఓవెన్‌లో పెట్టి తిన్నాము. చాలా బాగుంది ఆయిల్ లేకుండా. ఆయిల్ లేదని చెప్పాను కదా! సో లైట్‌గా బటర్ వేసి కలిపేసి ఓవెన్‌లో పెట్టేశాను. చాలా బాగొచ్చాయి. అయితే ఇవాళ కూడా తిందాము, ఆయిల్ లేదు కదా, ఎక్కువ ఆయిల్ ఉంటే మనం పద్దాక తినకూడదు. చికెన్ ప్రోటీనే కదా, ఆయిల్ లేకుండా ఎన్నిసార్లైనా తినొచ్చు, ఏం కాదు. కాకపోతే కొంచెం స్పైసెస్ తగ్గించుకుందాం అన్నారు. ఓకే అని చెప్పేసి ఒక చికెన్ బాక్స్ అయితే సైడ్ పెట్టేశాను. ఇక్కడ మీకు టిప్ చెప్తున్నాను చూడండి. చికెన్ లెగ్ పీసెస్‌ని ఎప్పుడు మనం స్కిన్ తీయాలంటే ఒక టిష్యూ పేపర్ కానీ, నార్మల్ పేపర్ కానీ యూస్ చేసుకుని ఇలా పట్టుకుని లాగితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. గ్రిప్ ఉంటుందన్నమాట పట్టుకోవడానికి, చేతిలోంచి అయితే జారిపోదు. సో ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది, ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. కాకపోతే ప్రతి లెగ్ పీస్‌కి ఒక టిష్యూ పేపర్ అయితే యూస్ చేయాలి. ఇంకా తను లెగ్ పీసెస్ క్లీన్ చేస్తున్నారు. నేనైతే రసం పెట్టేస్తున్నాను, అంటే వాటిలో కలిపి తిందామని చెప్పేసి. ఇప్పుడు నేను చేసేదైతే మిరియాల రసం అనమాట. మీకు రెసిపీ కావాలంటే చూడండి, మన ఛానల్లో ఉంది. చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఇంకా నేనైతే ఒక పక్కన ఇవి చేస్తున్నాను. మా వారు వచ్చేసి మష్రూమ్స్ అవన్నీ క్లీన్ చేసేసి నీట్‌గా కట్ చేస్తున్నారనమాట. తను నార్మల్‌గా ఫ్రై చేసేస్తానని చెప్పారు. రసం చేస్తున్నాను కదా, అందులో కలిపి తినేయచ్చని. ఓకే, మరీ ఎక్కువైపోతుందేమో, ఎక్కువ తినేస్తామేమో ఈ నైట్‌కి అని అనిపించింది. అయితేలే ఇంకా మార్నింగ్ అయితే మేము మండే అసలు తినమనమాట. ఓన్లీ ఫ్రూట్స్ అలా తింటాం అంతే.
ఎందుకంటే ఇలానే సండే ఎక్కువ ఫుడ్ తింటాము, ఎక్కువ ప్రోటీన్ తింటామని చెప్పేసి మండే కొంచెం తగ్గించుకుంటాము. అది కాక నేను మండే అయితే ఒక పూటే తింటాను. సో, తిను ఇలా రూల్ పెట్టిన తర్వాత మేమిద్దరం కలిసి ఇంకా పూర్తిగా డే ఫుడ్ తినకుండా లైట్ ఫుడ్ అయితే తింటామన్నమాట, రైస్ తీసుకోకుండా. ఇంకా రసం అండ్ రైస్ మష్రూమ్స్ ఫ్రై అయితే అయిపోతుంది స్టవ్ మీద. నేనైతే ఇవి మ్యారినేట్ చేసేసి సైడ్ పెట్టేశాను. ఇంకా ఇవన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా లాస్ట్‌కొచ్చేసి చికెన్ లెగ్ పీసెస్‌నయితే ఇలా ఓవెన్‌లో పెట్టేసి మేము ఫుడ్ అయితే తినేసాము. కానీ ఇయి అయ్యే వరకు అయితే వెయిట్ చేసామనమాట. వీటికే కొంచెం టైం ఎక్కువ పట్టింది. ఈ గ్యాప్‌లోనే పిల్లలకు కూడా ఫుడ్ పెట్టేశాను. వాళ్ళను కూడా నిద్రపుచ్చేసామనమాట. ఇంకా ఇప్పుడు థంబ్‌నెయిల్‌లో ఉన్న దాని గురించి చెప్తాను. ఎలాగో చికెన్ లెగ్ పీసెస్ ఉన్నాయి, డ్రింక్ ఉంది, ఫ్రిడ్జ్‌లో బీర్ కూడా ఉంది. మనం చక్కగా కూర్చుని తింటూ, తాగుతూ మన మ్యారేజ్ వీడియో చూద్దామా అని చెప్పేసి అడిగాను. తన లుక్ చూసారా ఎలా ఇస్తున్నారో? జస్ట్ జోక్ చేశానంతే. నార్మల్‌గా ఇవి తింటూ మనం మ్యారేజ్ వీడియో చూద్దాం అని చెప్పేసి ఇంకా అనుకున్నామనమాట. ఓకే అన్నారు. పిల్లలు కూడా పడుకున్నారు కదా అని చెప్పేసి నేను అన్నీ సెట్ చేస్తున్నాను. ఇవన్నీ ఎందుకు వీడియో చూడడానికి ఇయన్నీ అవసరమా అని తను లుక్స్ అలా ఇస్తున్నారనమాట. నా ఫోన్ ఎక్కడ సెట్ కావట్లేదు. అక్కడ పెడుతుంటే నేను కనిపించట్లేదు, తను కనిపించట్లేదు, వీడియో కనిపించట్లేదు అని చెప్పేసి ఎక్కువ సేపు పెడుతున్నాను. సో, ఇంకా అలా ఎక్స్‌ప్రెషన్స్ ఇస్తున్నారు. కానీ మా భయమేంటంటే చిన్న సౌండొచ్చినా పిల్లలైతే లేచేస్తారనమాట. ఇంకా వాళ్ళు లేచారంటే ఇంకా గోల గోల చేస్తారు. ఇంక నేను సెట్ చేసినయన్నీ వాళ్ళు పీకి పాడేస్తారు గూడా. ఇంకా అలానే సైలెంట్‌గా అయితే మేము మా మ్యారేజ్ వీడియో చూసాము. ఇంకా అప్పుడు జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్స్, సాడ్‌వి అన్నీ గూడా గుర్తు చేసుకొని మాట్లాడుకుంటూ ఉన్నాము కాసేపు. ఇంకా పెళ్లి మొత్తంలో నేను నవ్విన ఒకే ఒక్క మూమెంట్ ఏదైనా ఉందంటే ఇదే అనమాట. ఇక్కడే నేను నవ్వాను. ఇంకెక్కడా నవ్వలేదు. అంటే నాకేం నవ్వేమి రాదని కాదు. కొంచెం పెయిన్ ఉంటుంది కదా! ఫ్యామిలీని విడిచిపెట్టి ఎళ్ళిపోతున్నాం అనేది. ఆ రోజు మ్యారేజ్ మొత్తం నాకు అలానే ఉందనమాట. అదే చెప్పుకుని మేము నవ్వుకుంటున్నామనమాట. వీడియోస్‌లో ఎక్కడా నేను బాలేదు. కొంచెం బాధేసినా సరే నవ్వుతూ ఉండాల్సిందే అని జెప్పేసి. ఇంకేదైతేనో అయిపోయింది కదా! ఇంకేం చేయలేము. ఇంక దాన్నే హ్యాపీగా చూసుకోవాలంతే. ఇంకిక్కడొచ్చేసి నేను ఫోన్ ఎక్కడో కార్నర్‌లో పెట్టాననమాట పైన. ఇంకా పైన లైట్‌కి ఎలాడది అని చెప్పేసి అంటున్నారు. తనలా చూసి ఫోన్ పడిపోద్దని చెప్పేసి. ఇంకలా నవ్వుకుంటూ అయితే ఇవాళ డే అయితే అయిపోయింది వీడియో చూసుకుంటూ.
ఇంకా ఇదే ఇవాల్టి వీడియో అయితే ఎలా అనిపించింది? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకా నా గురించి తెలుసుకోవాలనుకున్న మంచి మంచి కిచెన్ టిప్స్ అయినా, మంచి మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసమైనా మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఉమెన్‌కి అవసరమయ్యే కంటెంట్ అయితే మన ఛానల్‌లో రాబోతుంది ముందు ముందు. Thanks for watching.